రండి, త్వరపడండి. కేవలం 99 రూపాయలకే చికెన్ బిర్యానీ, కొన్నవారికి ఒక కూల్ డ్రింక్ ఉచితం. 13వ తేదీ ఆదివారం నూతనంగా ప్రారంభం కానున్న మా తమీం బిర్యానీ మరియు టిఫిన్ సెంటర్ ఏసీ నందు ప్రతిరోజు మధ్యాహ్నం bagara rice, chicken fry, mutton fry, egg fry, Chinese items మరియు ప్రతిరోజు సాయంత్రం veg and non veg tiffins items లభించును. ప్రతి బుధవారం, ఆదివారం స్పెషల్ మటన్ బిర్యానీ మా ప్రత్యేకత. మరెందుకు ఆలస్యం, విచ్చేయండి. తమీం బిర్యానీ మరియు టిఫిన్ సెంటర్ ఏసీ, పాత ఎంఆర్ఓ ఆఫీస్ పక్కన, వెంకటగిరి. Cell number 8897066937.
మేము చెప్తాం, వెంకటగిరిలో జరిగే అరాచకాలు ఎలా ఉన్నాయి? మెనూ కార్డ్ లాగా అమౌంట్ ఉంది, అవునా కదా? వెంకటగిరిలో ఆక్రమణకు ఎంత, అక్రమాలకు ఎంత, రౌడీ మామూలు ఎంత, ఖాళీ స్థలం ఉంటే ఒక రాయి వేయటం, దానికి పచ్చ రంగు. పోయిన నెలలో ఇక్కడ తహసీల్దార్ రిటైర్ అయ్యాడు. చాలా కష్టపడి పనిచేశాడంట. వెంకటగిరి ప్రజలందరూ చెప్తున్నారు, రాత్రి 12, 1 గంట, 2 గంటలు లేదు సార్, పని చేస్తానే ఉన్నాడు సార్, సంతకాలు పెడతానే ఉన్నాడు. అది కంటిన్యూ అవుద్ది.
ఆరోపించారు.
ఎక్కడో ప్రూవ్ చేయమని చెప్పు, నేను ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేస్తాను ఛాలెంజ్గా. ఊరికే ఏదో గట్టు మీద కూర్చొని ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వచ్చి అబండాలు వేసేది కాదు. ఎక్కడో రమ్మను, వేదిక మీదకి ఛాలెంజ్ చేస్తా. నేను ఎక్కడైనా పొరపాటు చేసి ఉంటే నేను సమాధానం చేస్తా. పొలాలు ఆక్రమణ కూడా ఎవరు చేస్తారో కూడా తెలుసు. మాత్రం కఠిన చర్యలు తీసుకుంటాం. ఎవరైతే ప్రభుత్వ స్థలాలు ఆక్రమిస్తారో గట్టి చర్యలు తీసుకుంటాం వాడి మీద. ఇదే అర్థమవుతాయమ్మా, తిరిగితే ఎవరికైనా కూడా కష్టసుఖాలు అర్థమవుతాయి. ఆయన ఏదో సంవత్సరానికి ఒక రోజు వచ్చి కూర్చొని ప్రెస్ మీట్ పెట్టిపోయేది కాదు. రా, ప్రజల్లోకి రా. ప్రజల్లోకి ఎందుకు వద్దన్నా నిన్ను, నువ్వు చేయలేవు చాలా మంది చెప్పి వద్దన్నారు, నన్ను గెలిపించారు. అందుకని నేను అందుబాటులో ఉండి ప్రతి వార్డు తిరుగుతూ వాళ్ళ కష్టసుఖాల్లో.